హాయ్ అండి, బిర్యానీ చేస్తున్నానండి. మిల్ మేకర్ బిర్యానీ అనమాట. ఇలా చక్కగా పొడి పొడిగా వచ్చిందండి బిర్యానీ అయితే. పర్ఫెక్ట్గా చేశానండి. కొంచెం టైము తీసుకొని చేస్తే ఏ వంట అయినా సరే చాలా చక్కగా వస్తుందండి. అసలు ఎంత బాగా వచ్చిందోనండి, చాలా బాగుందన్నమాట.
బిర్యానీకి ఫస్ట్ బియ్యం నానబెట్టుకోవాలండి. ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే, ఒక అరగంట నానబెట్టుకుంటే బియ్యము విడివిడిగా వస్తాయన్నమాట. అందుకని నానబెడుతున్నాను. ఈ నానబెట్టి పక్కన పెట్టేద్దాము. ఇంకా ఒక కప్పు మిల్ మేకరు వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. ఇవన్నీ శుభ్రంగా కడుక్కోవాలి. వేడి నీళ్ళలో వేసుకొని కడిగి అప్పుడు చేసుకోవాలన్నమాట. ఏంటంటే షాపుల్లో వాళ్ళు ఎలా పడితే అలా పడేస్తారు కదా, అందుకని క్లీన్గా కడుక్కోవాలి.
ఇదిగోనండి బిర్యానీకి కావాల్సినవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, అలాగే మిల్ మేకరు, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే బిర్యానీ ఆకు, అన్నీ జాపత్రి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఉల్లిపాయలు ఇలాగా సన్నగా కోసి రెడీగా పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందాము. ఆ నూనె వేడయ్యేలోపు నేను ఈ మిల్ మేకర్లో ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ వేసి కలిపేసి పక్కన పెట్టేద్దాము. కొంచెం 2 నిమిషాలు అలాగా ఉప్పు, కారం, పసుపు వేస్తే మిల్ మేకర్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. పసుపు, ఉప్పు, కారము, అలాగే గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట. ఎక్కువ వేయట్లేదండి, లైట్ లైట్గా వేస్తున్నాను అనమాట. బాగా గుబాళిచ్చి వాసన వచ్చేస్తుంది అయినా కూడా బిర్యానీ అంతా. ఇదంతా కలిపేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోవాలన్నమాట. ఇందులో నిమ్మకాయ వద్దనుకుంటే కొంచెం పెరుగు యాడ్ చేసుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు. ఒక స్పూను 2 స్పూన్లు పెరుగు అయితే సరిపోయిద్దండి చక్కగా. ఇదంతా ఇలాగ కలిపేసి పక్కన పెట్టేద్దాము.
ఇదంతా ఒక పక్కకు పెట్టేసి బియ్యం ఏంటంటే పక్కన ఉడికిస్తానండి. ఎందుకంటే ఒక వాటర్ పెట్టేసి గిన్నెతోటి అందులో ఒక 80% వరకు ఉడికించేసి ఆ తర్వాత బిర్యానీలో యాడ్ చేస్తానన్నమాట. అప్పుడు చక్కగా దమ్ అవుతుంది. ఇదిగోనండి ఆనియన్స్ అయితే వేసేసాను. ఈ కొంచెం బ్రౌన్ కలర్ రాగానే తీసేసి పక్కన పెట్టేద్దాము. ఎక్కువ ఫ్రై అవుతేనే బాగుంటాయండి, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. మరి మెత్త మెత్తగా ఉన్నా కూడా బాగోవు. ఆనియన్స్ తేజ అయితే ఇగో సన్నగా కోసేసాడు అనమాట. ఇవి తొందరగా ఫ్రై అయిపోతున్నాయి. ఇంకొంచెం లావుగా కొయ్యొచ్చు, మరీ సన్నగా కోసాడు. ఈ మాత్రం ఫ్రై అవ్వాలండి, కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి అన్నమాట ఫ్రై అవ్వకుండా తీసేసాము అంటే. ఇవి చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట బిర్యానీలోకి. ఇవన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను.
ఇవి బియ్యం ఉడికించడానికి ఎసరు పెట్టేశానండి. బాస్మతి రైస్ ఉడికిస్తానన్నమాట. 80% ఉడికిద్దాము. ఈలోపు ఇందులోకి మనం బిర్యానీకి రెడీ చేసుకుందాము. ఇందులో కొంచెం నెయ్యి వేస్తున్నాను. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను అనమాట. ఇందులో ఆనియన్స్ అన్నీ ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అలాగే ఏంటంటే బిర్యానీకి సంబంధించిన ఇవన్నీ ఉంటాయి కదా, బిర్యానీ ఆకులు అవన్నీ ఫ్రై చేద్దాం. అందులో వేసేద్దామండి. ఇవి కొంచెం మంచి స్మెల్ రావడం కోసం వేద్దాము. అలాగే పువ్వు అన్నమాట, బిర్యానీ ఆకు పువ్వు అన్నీ వేసాను. ఇంకా ఇందులో బిర్యానీ ఐటమ్స్ అన్నీ ఇందులో యాడ్ చేసుకుందాము.
కానీ అన్నీ కొంచెం ఫ్రై అవనిద్దామండి, బాగా మాడిపోకుండా కొంచెం ఫ్రై చేద్దాం. కొంచెం లైట్ లైట్గానే వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు. అలాగే పచ్చిమిరకాయలు, కొంచెం పచ్చిమిరకాయలు కూడా చక్కగా ఫ్రై అవనివ్వాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి, అయిన తర్వాత యాడ్ చేసుకుందాం. పుదీనా అలాగే కొత్తిమీర అప్పుడే యాడ్ చేయనండి, ఎందుకంటే మాడిపోతాయి. ఫస్ట్ ఉల్లిపాయలు యాడ్ చేసేసుకుందాం. ఉల్లిపాయలు చూడండి తేజ ఎంత సన్నగా కోసేసాడో, ఒకటి చెప్తే ఒకటి చేస్తాడు. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పట్టిద్దండి, ఒక్క నిమిషం ఆగుదాము. వాటర్లో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఇవి మరిగేటప్పుడే కొంచెం ఉప్పు వేసేసుకుంటే జీడిపప్పు, ముందే జీడిపప్పు వేసాము అంటే నల్లగా అవుతాయని ముందు వేయలేదండి నేను. ఇందులోనే కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేస్తున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట పుదీనా వేయడం వలన, చక్కగా బాగుంటుంది, టేస్ట్ కూడా గుమగుమలాడుతూ వచ్చిద్దండి. కొంచెం ఫ్రై అవనిద్దాం ఇవి కూడా. ఈలోపు ఈ ఎసర్లో బియ్యం వేసేసుకుందాము. 80% ఉడకాలన్నమాట బియ్యం, అప్పుడు తీసేసుకుందాం. బియ్యం వేసేసి అవన్నీ ఫ్రై అయ్యేలోపు ఈ బియ్యం కూడా చక్కగా రెడీ అయిపోతాయి అన్నమాట. మధ్య మధ్యలో కొంచెం కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి.
మిక్సీ పట్టి తీసుకొచ్చాను అనమాట. ఒక టమాటా అనమాట, ఒకటే టమాటా, పెద్ద టమాటా మిక్సీ పట్టి తీసుకొచ్చాను. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వనిద్దాము. ఇందులోనే ఉప్పు పసుపు అన్నీ వేసేద్దాము. కొంచెం పసుపు, అలాగే పసుపు వేసానండి. అలాగే మిల్ మేకర్ మొత్తం యాడ్ చేసేద్దాం. ఇందులో మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, అన్నీ వేసేసి అది కూడా యాడ్ చేసేద్దాము. ఇప్పుడు ఉప్పు వేస్తానండి. దీనికి సరిపడా ఉప్పు వేస్తే సరిపోతుంది. అందులో మనం వాటర్లో ఉప్పు వేసాం కాబట్టి ఎక్కువ ఉప్పు వేయక్కర్లేదు, కొంచెం తగ్గించుకొని వేసుకుందాము. ఈ మిల్ మేకర్కి సరిపడా వేస్తున్నాను, కరెక్ట్గా సరిపోయిద్ది అన్నమాట. కొంచెం సిమ్లో పెడదామండి, మగ్గనిద్దాం కొంచెం. ఈలోపు ఆ బియ్యం కూడా 80% అవుతాయి అన్నమాట. ఒక 80% అయిపోగానే ఇందులో వేసేసుకుందాం. అవుతున్నాయి, ఇంకొంచెం ఇంకొంచెం అవ్వనిద్దాం. 80% అని ఎందుకు అంటున్నానంటే ఇందులో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటరు 80% ఇందులో వేయడం వల్ల రెండు సెట్ అవుతాయి అన్నమాట. కరెక్ట్గా బిర్యానీ చక్కగా పొడి పొడిలాడుతూ భలే బాగా వస్తుంది, సూపర్గా వస్తుంది అసలు. ఏదైనా ప్రశాంతంగా నిదానంగా చేసుకుంటే బాగా వస్తుందండి. హడావుడిగా చేసాము అంటే అది కూడా సరిగ్గా రాదు. కొంచెం మగ్గనిద్దాం, ఇంకొంచెం ఉడకాలి, ఇంకొంచెం ఉడికాక వేద్దాం. ఇంకా అవ్వలేదు, కొంచెం ఉడకాలి. ఇదిగోండి 80% అయితే ఉడికింది. ఇంకా మనం ఇందులో వేసేసుకుందాము.
అయిపోయింది. మూత పెట్టేద్దామండి. ఇది మగ్గనిద్దాము.
ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తాను.
వేసేసి మూత పెట్టేస్తున్నాను. దగ్గరికి ఉడికిపోయిందండి. ఇంకా పెనం వేడి చేశాను అనమాట. పెనం మీద పెట్టేద్దాం. కొంచెం దమ్ అవ్వగానే తీసేయడమే. ఒక 5 నిమిషాలు పెట్టేసుకుంటే సరిపోయింది. ఇందులో కొంచెం పుదీనా వేస్తున్నాను. పుదీనా అలాగే కొత్తిమీర. బిర్యానీలో ఇవి వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అందుకే నేను కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఏంటి అన్నీ ఆకులే వేస్తున్నాను అనుకుంటారో ఏంటో. ఒకసారి మూత పెట్టేద్దామండి. చక్కగా దమ్ అయిద్దండి. చక్కగా ఒక 5 నిమిషాలు అలా ఉంచేసి మనం తర్వాత చూద్దాం. రెడీ అయిపోయిందండి. మూత తీసేస్తున్నాను. ఇదిగో చూసారా ఆవిరి ఎలా వస్తుందో, బాగా చక్కగా దమ్ అయింది. ఇలాగ ఆకులు అవి ఉంటేనే బాగుంటుందండి బిర్యానీలో. ఇందులో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాము. నేను వేస్తున్నాను కదా అని నెయ్యి కాదండి, మీకు నచ్చితే వేసుకోండి. నేనైతే బాగుంటుందని వేస్తున్నాను. పసుపు వేసానండి. కలర్స్ అవి ఏమీ యాడ్ చేయలేదు నేను. మనం ఇంట్లో తినడానికి ఎందుకండి కలర్స్ అవన్నీ, అందుకని వేయలేదన్నమాట. అడుగునుందనమాట మసాలా అంతా అడుక్కొచ్చేసింది బాగా. మసాలా వేస్తున్నాను. అడుగుదన్నమాట ఇది. కలిపేసుకుంటే బాగుంటుంది, మొత్తం కలిపేయచ్చు. ప్రశాంత్కి తెలుపు అంటేనే ఇష్టం అన్నమాట. తెల్లగా ఉంటే తింటాడు బిర్యానీ.
Where you.